హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈరోజు ఎపిసోడ్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇక ఎలిమినేషన్ కూడా ఎవరయ్యారో ఇంతకుముందు వీడియోస్లో చెప్పున్నాను, అలాగే మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ మాధురి గారు అయితే రేపు ఎలిమినేట్ అయితే అయిపోతున్నారు, ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఇక్కడ తనూజ గారు ఆమెకి పవర్ అస్త్రా యూజ్ చేయలేదని కొంతమంది అంటున్నారు, ఇంకా కంప్లీట్ అయితే తెలియదు. బట్ ఎలిమినేషన్ అయితే మాధురి గారు అయిపోయారు, గౌరవ్ కాదు, అలాగే రాము కూడా కాదు. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి నిజంగానే సుమన్ శెట్టి గారు ఏది మాట్లాడినా ఒక అసలు ఒక సెన్సేషనల్గా తయారైపోతుంది. సో ఆయన మాట్లాడేది కూడా ప్రతి ఒక్కటి కరెక్టే అన్నట్టుగా అన్నిట్లో కూడా ఆయన్ని చాలా హైలైట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఓకే, మంచిదే, ఎందుకంటే ఆయన కొన్ని మాట్లాడినా కరెక్ట్గానే మాట్లాడతారు, అంతవరకు ఓకే. ఆడియన్స్ ఆయన పేరు చెప్పకపోయినా కానీ ఖచ్చితంగా ఎవరో ఒకరు ఆయన్ని ఎలివేట్ చేసే విధంగా, ఆయనకి బూస్టప్ ఇచ్చే విధంగా ప్రతిసారి ఆడియన్స్ చేత ఆయనకి మాట్లాడించడం అనేది ఏంటో అస్సలు అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది. ఎందుకంటే ఆడియన్స్ వచ్చిన వాళ్ళంతా ఇమ్మాన్యుయల్ పేరైతే ఖచ్చితంగా చెప్తారు, ఎవరి పేరు చెప్పినా చెప్పకపోయినా. కానీ ఇమ్మాన్యుయల్తో ఒక్కసారి కూడా ఇప్పటి వరకు నాకు తెలిసి మాట్లాడించలేదు. మేబీ ఎవరైనా ఎప్పుడైనా మాట్లాడించారో నాకు తెలియదు, కానీ ఈ రోజు కూడా ఇమ్మాన్యుయల్ అని చెప్పినప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ ఇంత కష్టపడుతున్నాడు హౌస్ కోసం, ఒక పక్క ఎంటర్టైన్ చేస్తున్నాడు, టాస్క్లు ఆడుతున్నాడు, ఇక గొడవలు తీరుస్తున్నాడు, ఎవరికైనా సలహాలు కావాలంటే సలహాలు ఇస్తున్నాడు. నిజంగా తను ఆల్రౌండర్ అని చెప్పడంలో అస్సలు సందేహపడబడలేదు. ఎందుకంటే ఇప్పుడు సుమన్ శెట్టి గారు కామెడీ కూడా ఏమీ చేయరు, ఇంకా ఇమ్మాన్యుయల్ చేస్తూ ఉంటే తనకు తోడుగా ఉంటారు అంతేకాని ఇక ఇమ్మాన్యుయల్ మాత్రం నిజంగా కష్టపడుతున్నాడు కదా, ఇలాంటి ఆడియన్స్ చేత కొన్ని మాటలు మాట్లాడిస్తే నిజంగా తనకి కూడా చాలా బూస్టప్గా ఉంటుంది. ఓకే, బయట కూడా నన్ను బాగానే ఇష్టపడుతున్నారు కదా, నేను ఇంకా ఎంటర్టైన్ చేయాలని తనకు కూడా ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది కదా. ఎందుకో మరి ఇమ్మాన్యుయల్ విషయంలో ఎందుకో వెనక అంటే తనని కొంచెం చిన్నగా చూస్తున్నారేమోనని నాకైతే అనిపిస్తుంది పర్సనల్గా. లేకపోతే తన కెప్టెన్ కెప్టెన్సీలో కూడా ఎన్ని గొడవలు జరిగాయి, వారమంతా ఎంతో కష్టపడ్డాడు. ఫస్ట్ తనూజ పాయింట్ని తీసుకొచ్చి తనని చాలా డల్ చేసేశారు. నువ్వు ఇలాగ వీడియో చూపించి మరీ నువ్వే కదా చేయిపెట్టి అన్నావు, తనూజ తప్పేం లేదని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నట్టు అనిపించింది. ఒకవేళ మర్చిపోయిండొచ్చు, ఇది టాస్క్ జరిగింది, ఫస్ట్లో టాస్క్ జరిగింది. తను అక్కడ చెప్పిన పాయింట్ ఏంటి, నా పేరు చెప్పకుండా నీ నువ్వు ఎందుకు మాట మార్చావని, నువ్వు చెప్పిన దానివల్ల నేను మాట మార్చానన్న విషయాన్నే చూపించారు. కానీ సరే, ఈ ఒక్క దాంట్లో ఒకవేళ పొరపాటు ఏదైనా జరుగుండొచ్చు. ఇక బెడ్ టాస్క్లో నిజంగానే తనుజాకి హెల్ప్ చేశాడు కదా, అందుకే ఆ అమ్మాయి ఏమి చేయకపోయినా చివరి వరకు నిలబడుకొని ఉంది. తర్వాత వాటర్ టాస్క్లో కూడా తన కంటెండర్ అయిందంటే నిజంగానే ఇమ్మాన్యుయల్ పక్కనే ఉన్నా పోయలేదు. సో ఏదైనా డీలింగ్ అయినా ఏదైనా కానీ తను చేయలేదు కదా, ఇవన్నీ చూపించవచ్చు కదా, నీకు సపోర్టుగా అబ్బాయి ఉన్నాడని. ఒక్క పాయింట్తోనే నామినేట్ చేయలేదు కదా, రెండు మూడు పాయింట్లు పెట్టాడు అక్కడ. ఎందుకో తనని అప్రిషియేట్ చేయడం కంటే కూడా తన మీద ఎక్కువ వేలెత్తి చూపి పాయింట్లు చూపించి మరీ తనని ఇబ్బంది పెడుతున్నట్టు నాకైతే అనిపిస్తుంది. అంటే తనది ఏదో తక్కువ చేస్తున్నట్టు నాకైతే అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సంజనా గారి విషయంలో ప్లేట్ పడేయడం సంజనా గారు తప్పైతే ఆ టోన్తో మాట్లాడింది తనదే తప్పని అక్కడ ఉన్న ఆడియన్స్ కూడా చెప్పారు కదా. అప్పుడైనా తనుజాకు ఒక మాట చెప్పునుంటే బాగుండేది. రేపు మాట్లాడతానన్నారు, చూ చూద్దాం రేపు ఏం మాట్లాడతారో తనూజ గారితో. ఎందుకంటే అందరికీ క్లాసెస్ అయిపోయాయి, ఓన్లీ ఈమెకు ఒకటే మిగిలింది. అది రేపు మాట్లాడతానన్నారు కదా, ఎంత మాత్రం మాట్లాడతారో, ఎంతవరకు న్యాయం ఉంటుందో రేపైతే చూడాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు ఫుడ్ గొడవలన్నీ ఈమెతోనే రిలేటెడ్. ఆల్రెడీ ఈమె టోన్ బాగాలేదని అక్కడున్న ఆడియన్స్ కూడా మనకే చెప్పారు. కానీ ఈమెతో ఏమీ మాట్లాడలేదు, అన్నీ రేపే మాట్లాడతానన్నారు కాబట్టి ఏం మాట్లాడతారో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి మామూలుగా సండే అంటే ఫండే. అక్కడ సండే రోజు అన్ని గేమ్స్ జరుగుతాయి, జస్ట్ అలాగే ఎలిమినేషన్ ఉంటుంది. అవన్నీ చూపించాలి కాబట్టి చాలా తక్కువ టైం ఉంటుంది ఇక మాట్లాడేదానికి. చూద్దాం ఎంత క్లాస్ ఈమెకి చెప్తారో, ఏం పాయింట్స్ చెప్తారో, ఈమె ఎలా డిఫెండ్ చేసుకుంటుందో రేపు చూసిన తర్వాత మాట్లాడదాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇక ఎలిమినేషన్లో కూడా మరి గౌరవ్కి మేబీ మాధురి గారికి పడుండొచ్చు. మేబీ మాధురి గారు ఎలా ఎలిమినేట్ అయ్యారనేది కూడా సస్పెన్స్గానే అనిపిస్తూ ఉంది. ఇక రాము వీడియో చూసి అందరూ ఫన్ అంటే ఫన్ కాదు, నిజంగా అన్ని గొడవల్లో తలదూర్చడం నిజంగా అబ్బా హైలైట్ అనిపించింది. వీడియో ఎడిటింగ్ మాత్రం సూపర్గా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసరికి నిఖిల్ అండ్ సాయి మీరిద్దరు అసలు ఉన్నారా లేరా అన్నట్టుగా చెప్పారు. నిజంగానే వీళ్ళిద్దరు, సాయి మాత్రం అక్కడక్కడ కనిపిస్తున్నాడు లేండి, ఆ మాటలు ఇటు సైడు ఈ మాటలు అటు సైడ్ చెప్పడం. నిఖిల్ మాత్రం ఎక్కడ కనిపించట్లేదు. గేమ్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి. ఇక గౌరవ్ అయితే ఈ మధ్య బాగానే మాట్లాడుతున్నాడు, చూడాలి ఇంకా ఎంత ఇంప్రూవ్ అవుతాడు అనేది. నిజంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.